ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా రాయల శేషగిరిరావు మీద ఉన్నటువంటి ప్రేమ మాత్రమే ఇక్కడ రప్పించగలిగింది గౌరవనీయులైన కేటీఆర్ గారిని. ఎందుకంటే ఒక పక్క హెలికాప్టర్కు పర్మిషన్స్ వస్తాయో రావో అని, తర్వాత అన్న మన మీటింగ్ అయిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ రజతోత్సవ సభ అయిపోయిన తర్వాత నుంచి మొట్టమొదటి ప్రోగ్రామ్ ఇక్కడికే రావడం అంటే అర్థం చేసుకోవాలి మనం. తీవ్ర వెన్నునొప్పి ఉండే అన్నకు, అయినప్పటికీ కూడా ఖచ్చితంగా రావాలని వెంకటవీరయ్య గారు, మేమందరం, అజయ్ అన్న కూడా అందరూ గట్టిగా ప్రోత్సహించి అంటే ఫోర్స్ చేసి హెలికాప్టర్ కూడా తగిన సమయంలో వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అది ఒక్కటే ఈ దేశంలో ఇప్పుడున్న పరిస్థితిలో హెలికాప్టర్ శాంక్షన్ అవ్వడం, పర్మిషన్ డీజీసీ ఇవ్వడం ద్వారా మాత్రమే వచ్చాం. లేదంటే బై రోడ్ వస్తే ఎక్కువగా ఇబ్బంది అయ్యేది, జనం కూడా పోవాలి. ఇది ఒకటి గుర్తు చేసుకోవాలి మనం. రాయల శేషగిరిరావు అంటే, శేషగిరిరావు గారు అంటే కేసీఆర్ గారికి ఎంత అభిమానమో అదే ప్రేమ అభిమానం ఇక్కడ దాకా రప్పించి వారి విగ్రహ ఆవిష్కరణ సగౌరవంగా అందరం రామన్న చేతుల మీద చేసుకోవడం జరిగింది. శేషగిరిరావు అన్న అంటే నాకు కూడా, అన్న అంటే కూడా నాకు కూడా ఇష్టం బాగా. వారు ఒక డిసిఎంఎస్ చైర్మన్ గా ఉన్నప్పటికీ రైతుల పట్ల ఒక స్వయంగా రైతుల కోసం ఎప్పుడు కూడా వెంకటవీరయ్య గారు అనేక కల్లాలు తిరుక్కుంటూ ధాన్యం బస్తాల దగ్గర కానీ లారీల దగ్గర కానీ ఎక్కడున్నా గౌరవనీయులు సివిల్ సప్లై మినిస్టర్ గంగుల కమలాకర్ గారి దగ్గర ఉండి కొట్లాడి ఇక్కడ కాన్స్టిట్యున్సీకి న్యాయం చేసినటువంటి రైతు రాయల శేషగిరిరావు గారు. వారిని మరొకసారి మననం చేసుకుంటూ మన మధ్యలో లేక అప్పుడే సంవత్సరం గడిచిపోయిందా అనే విధంగా బాధ ఒక పక్క ఉన్నప్పటికీ కూడా వారి కుటుంబానికి మనందరం కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి గౌరవనీయులు కేటీఆర్ గారికి మరొక్కసారి మేము జిల్లా పార్టీ తరఫున అందరం కూడా మరొక్కసారి thanks చెప్తున్నానన్న. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. Thank you.
మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వారి తర్వాత కేటీఆర్ గారు మాట్లాడేది.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జోహార్ రాయల శేషగిరిరావు గారు, అమర్ హై రాయల శేషగిరిరావు గారు. ధన్యవాదాలు సభాధ్యక్షులు మిత్రులు సండ వెంకటవీరయ్య గారి ప్రత్యేకమైన చొరవతోని ఈరోజు రాయల శేషగిరిరావు గారి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సందర్భంగా, వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసి విగ్రహావిష్కరణ చేసిన మనందరి ప్రియతమ నాయకులు మన వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి, అలాగే వేదిక మీద ఉన్న వద్దిరాజు రవిచంద్ర గారికి, ఎంపీ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు తాతమ్మ మధుసూదన్ గారు, ఎమ్మెల్సీ గారు, మాజీ శాసనసభ్యులు అందరూ ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన మరి ప్రత్యేకంగా ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరియు మాజీ ప్రజాప్రతినిధులు, మా ప్రియమైన ఈ మిట్టపల్లి మరియు రేజర్ల మరియు తల్లాడ మండలానికి సంబంధించి మరియు మిగతా మండలాల నుంచి కూడా వచ్చిన మన లీడర్స్, క్యాడరు, కార్యకర్తలు ప్రత్యేకించి అందరికి కూడా ముందుగా నా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. Thanks Ramanna, ఈరోజు you made our day. యాక్చువల్గా ఈరోజు మరి ప్రతికూల పరిస్థితులు, నిజంగా చెప్పాలంటే ప్రతికూల పరిస్థితులు, ఒకటి తనకు వెన్నునొప్పి, రెండోది మరి యుద్ధ వాతావరణం ఉన్న సందర్భంలో మరి చాపర్కి పర్మిషన్ తీసుకోవటం, ఇవన్నీ కూడా ఛాలెంజెస్ ఉండింది. ఇవాళ మార్నింగ్ కూడా మేము ఫ్లైఓవర్కి కూడా నమ్మకం లేదు. కానీ రాయల శేషగిరిరావు గారి యొక్క నిజాయితీ, నిబద్ధత, పార్టీ పట్ల, కేసీఆర్ గారి పట్ల, కేటీఆర్ గారి పట్ల ఆయనకున్న మరి అవినాభావమైన సంబంధం ఏదైతుందో అది కేటీఆర్ గారిని ఈ విగ్రహావిష్కరణకి రప్పించింది అంటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మేమందరం కూడా వాళ్ళ ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి అమెరికా వెళ్ళిపోవాలి 12వ తారీఖున, ఈ 9వ తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదని చెప్పి మేమందరం కూడా రిక్వెస్ట్ చేశాం. ఈ సందర్భాన్ని ఉద్దేశించి ఒక్క మాట శేషగిరిరావు గారి గురించి చెప్పాలి. రాయల శేషగిరిరావు గారు చాలా జెంటిల్మెన్, పొలైట్ పొలిటీషియన్. ఈ జిల్లాలో ఒక పొలిటికల్ పార్టీలో ఉంటూ అనేక మరి అవమానాలు లేదా అణగదొక్కబడి అనేక రకంగా ఆయనని తొక్కేసిన సందర్భం. నిజంగా ఆయన డిసిఎంఎస్ చైర్మన్ అయ్యేదానికి ముందు ఆయన డిసిసిబి చైర్మన్ కూడా కావాలి. సండ్ర వెంకటయ్య గారు సాక్షాత్తు నన్ను ఆ రోజు రిక్వెస్ట్ చేశారు. మేము కూడా ప్రభుత్వాన్ని, ఆ రోజు ఉన్న పెద్దలను కూడా, పార్టీ పెద్దలను కూడా అడిగాం. కొంత మనకి మన కుల సమీకరణలు బీసీలకు అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతోనే 9 డీసీసీబీల్లో మన దగ్గర ఒక్క దగ్గరే బీసీకి ఇవ్వాల్సిన అవకాశం వచ్చింది కాబట్టి ఆ రోజున మరి వీరికి కూరాకుల నాగభూషయ్య గారికి డీసీసీబీ చైర్మన్ ఇచ్చి ఆయన డీసీఎంఎస్ చైర్మన్ చేసి గౌరవించుకున్నది కేసీఆర్ గారి ప్రభుత్వం. అయినా కూడా ఆయన ఎక్కడ చిన్నపుచ్చుకోలే. ఆయన ఉన్నంత కాలము ఆయన డీసీఎంఎస్ ఆధ్వర్యంలో రైతులకు కానీ, మరి డీసీఎంఎస్ సెంటర్ల ద్వారా కానీ, కరోనా సమయంలో కూడా ఆయనకి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా మరి ధాన్యం కొనుగోలు సెంటర్లకి చుట్టూ తగ్గే బొంగరం తిరిగినట్టు తిరిగేవాడు. రైతులన్నా, రైతుల యొక్క సమస్యలన్నా, లేదా పార్టీ అన్నా కూడా ప్రాణం పెట్టిన రాయల శేషగిరిరావు గారు మన మధ్య లేకపోవటం అనేది ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద లోటు. అయినా కూడా వారి యొక్క సేవల్ని స్మరించుకుంటూ ఇవాళ వాళ్ళ కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి వాళ్ళిద్దరు కొడుకులు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు మా దగ్గరకు వచ్చి, చంద్ర వెంకటేశ్వరరావు గారి దగ్గరకు వచ్చి ఈ విగ్రహాన్ని కేటీఆర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరింపజేయాలని చెప్పి వారి కోరిక ఏదైతుందో దాన్ని ఈ రోజు నెరవేర్చినందుకు ప్రత్యేకించి ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ పార్టీ తరఫున రామన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులకి చెప్తా ఉన్నాం, ఎప్పుడు కూడా పార్టీ మీకు అండగా ఉంటది. మీరు కూడా మీ తండ్రి గారు తీసుకున్న ఆశయాలు ఏవైతున్నాయో పార్టీకి ముందుకు తీసుకుపోవటానికి ఇక్కడ స్థానికంగా చంద్ర వెంకటేశ్వరరావు గారి యొక్క అడుగుజాడలు మీరు నడవటానికి మీ యొక్క శక్తియుక్తులు అందరూ ఉపయోగించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
కేటీఆర్ గారు మాట్లాడే ముందు శేషగిరిరావు గారిని పువ్వాడ అజయ్ గారు చెప్పినట్టుగా సొసైటీ బిల్డింగ్ గోడౌన్ కడుతుంటే మధ్యలోనే తీసుకున్నారు బలవంతంగా. వారికి హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా.
ఈ యొక్క తల్లాడ మండలంలోనే కాదు, మన నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయిలో కూడా ఒక గుర్తింపు పొందిన మంచి వ్యక్తి రాయల వెంకట శేషగిరిరావు గారు. వారి యొక్క విగ్రహాన్ని పెట్టాలని వాళ్ళ కుటుంబం సభ్యులు ఇద్దరు కూడా, వాళ్ళ బాబు పెద్దబాబు రఘు, అదేవిధంగా చిన్నబాబు మన రేవంత్ ఇద్దరు కూడా నిర్ణయించుకొని కేటీఆర్ గారు చేతుల మీదుగా ఆవిష్కరించాలని చెప్పి అనుకున్న.
అందరికంటే మించి శేషగిరిరావు గారి పట్ల ఉండేటటువంటి ప్రత్యేక అభిమానంతో, ప్రేమతో, వాత్సల్యంతో కడసారి ఒక్కసారి మళ్ళా సంవత్సరీక సందర్భంగా శేషగిరిరావు గారిని గుర్తు చేసుకుందాం మనసారా అనేటటువంటి దృఢ సంకల్పంతో ఆప్యాయతతో ఇచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ మొట్టమొదటిగా నా ప్రత్యేక ధన్యవాదాలు.
మీ జిల్లాలో ఉండే మరొక నెంబర్ 2 మంత్రి గారు, ఒక జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. వాళ్ళకి ముగ్గురికి పదవులు వచ్చినాయి. మన ప్రభుత్వం పోయిన తర్వాత ముగ్గురికి పదవులు వచ్చినాయి. కానీ ఈ జిల్లాకి ఏం జరిగిందో ఒక్కసారి దయచేసి 17 నెలల్లో మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేసీఆర్ గారు పట్టుదలతో ఖమ్మం జిల్లా బాగుండాలి, ఉమ్మడి ఖమ్మం జిల్లా బాగుండాలని చెప్పి ఆ భద్రాద్రి సీతారామస్వామి పేరు మీద సీతారామ ప్రాజెక్టుని కట్టి 10 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తే ఆ నీళ్లు మాత్రం నీళ్లు నెత్తి మీద చల్లుకున్నారు. అదొకటే జరిగింది. ఇంకేమన్నా జరిగిందా అంటే హల్లికి హల్లి, సున్నాకు సున్నా. కానీ ఎన్ని మాటలు చెప్పారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఇదే ఖమ్మం జిల్లాలో ఉన్న ఆ పెద్ద ఆయన డిప్యూటీ సీఎం గారు, మన భట్టి విక్రమార్క గారు, ఆయన చెప్పిన మాట, మధిరలో గెలవడానికి కమల్ రాజ్ గారిని ఓడించడానికి ఆ రోజు ఎన్నెన్ని పాటలు పడ్డారు, బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టారు, అఫిడవిట్ అని రాసినారు, దేవుడి దగ్గర పోయి ఆ అఫిడవిట్ పెట్టి ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసినారు. అది మాత్రమే కాదు, కేసీఆర్ గారు ఎంత ఇస్తే అంతకు రెండింతలు ఎక్కువ ఇస్తామని చెప్పి నోటికొచ్చిన వాగ్దానాలు చేశారు. అప్పుడు అడిగినారు చాలా మంది ఖమ్మం జిల్లాలో పెద్దలు, విలేకరులు, మిత్రులు అడిగారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, అన్నా మీరు నోటికొచ్చినట్టు చెప్తున్నారు, అరిచేతిలో వైకుంఠం చూపెడుతున్నారు, మరి ఇవన్నీ సాధ్యమయ్యే హామీలేనా అంటే ఇదే విక్రమార్క గారు చెప్పారు, భట్టి విక్రమార్క గారు ఏమన్నాడు ఆయన, మాది 125 సంవత్సరాలు కలిగిన పార్టీ, చరిత్ర కలిగిన పార్టీ, మా దానిలో చాలా మంది మేధావులు ఉన్నారు, కేసీఆర్ గారి కంటే మాకు చాలా తెలివి ఎక్కువ ఉంది, తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని మా మేధస్సునంతా కరిగించి సంపద పెంచి అన్ని అమలు చేస్తాం, 100 రోజుల్లోనే చేస్తాం అని చెప్పి ఆ రోజు ఊదరగొట్టే ఊకదంపు ఉపన్యాసాలు గల్లీ గల్లీలో ఇచ్చారు. మరి ఏమైంది ఈరోజు 17 నెలల తర్వాత ఉన్న ప్రోగ్రాంలే పోయినాయి, ఉన్న స్కీమ్లే పోయే పరిస్థితి. కేసీఆర్ కిట్ అనే ఒక అద్భుతమైన కార్యక్రమం, మాతా శిశు మరణాలను తగ్గించి బ్రహ్మాండంగా ఆడబిడ్డలందరికీ సాయం చేసే ఒక చక్కటి కార్యక్రమం. చివరికి దాన్ని కూడా ఊడగొట్టారు. 12,000 రూపాయలు, 13,000 రూపాయలు, మగపిల్లడు పుడితే 12,000, ఆడకూతురు పుడితే మహాలక్ష్మి పుట్టిందని 1000, దాదాపు 1,00,000 మందితో సమావేశం పెట్టి మనందరికి కూడా విన్నవించుకున్నారు. కానీ ఆ రోజుండే పరిస్థితుల్లో తాత్కాలికమైన ఆవేశాలు, తాత్కాలికమైన ఆశలు, వాటిల్లో ఆ రోజు మరొక నిర్ణయం జరిగిపోయింది. కానీ ఇవాళ కూడా మళ్ళీ ఒకసారి పేదలకు అండగా నిలబడుతున్నది, ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మీకోసం పోరాడుతున్నది గత 16-17 నెలలుగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే, గౌరవ పెద్దలు కేసీఆర్ గారు మాత్రమే. భవిష్యత్తులో నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, పెద్దలు శేషగిరిరావు గారి జ్ఞాపకార్థం వారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకునే ఈ సందర్భంలో మరి మళ్ళీ మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగినందుకు హృదయపూర్వకంగా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ శేషగిరిరావు గారి ఆత్మ శాంతించాలని, అట్లాగే మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో మన ఇంటి పార్టీ, మన తెలంగాణ పార్టీ ఈ గులాబీ జెండాను తప్పకుండా భవిష్యత్తులో ఆశీర్వదిస్తారని మనసారా విశ్వసిస్తూ పేరు పేరున అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ.
ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయ్యేది ఉంది, జిల్లా పార్టీ అధ్యక్షులు చదువుతారు. ఇటే మధ్య ఇటే నువ్వు చదువు.